హలో అండి, నమస్తే. ఈరోజు రుచికరమైన కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి గురించి చెప్తున్నానండి. రోటి పచ్చడి అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీనికి 2 కొబ్బరి చిప్పలు, ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నానండి. దాంతో ఇది రోట్లో చేయటం వల్ల భలే రుచిగా ఉంటుందన్నమాట. ఫ్రెష్ కొబ్బరికాయ మనం దేవుడి దగ్గర కొట్టినప్పుడు కానివ్వండి, మన దగ్గర ఎప్పుడున్నా కూడా ఈ మామిడికాయలు దొరికే సీజన్లో ప్రతి దాంట్లో మామిడికాయ యూజ్ చేసుకుంటే కనుక రుచికి రుచిను భలే బాగుంటుందన్నమాట. సో ఈ 2 కొబ్బరి చిప్పలు నేను ఇప్పుడు తీసుకున్నాను. ఇవండి కొబ్బరి చాలా హెల్త్కి మంచిది, ఏ రూపంలో తీసుకున్నా హెల్దీయే. నేను దీన్ని ఫస్ట్ ఈ కొబ్బరి చిప్పని శుభ్రంగా కడిగేసానండి. ఎందుకంటే నేను ఇది ముక్కలు చేయకుండా కోరుకుంటున్నాను కాబట్టి ముందు శుభ్రంగా కడిగేసానమాట. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే అది ఈవెన్గా ప్రాపర్గా తురుములాగా రాదు, ముక్కలు కచ్చాపచ్చాగా ఉంటూనే ఉంటాయి. కాబట్టి నా దగ్గర తురుమేది ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను మామిడికాయ తురుము కోరేసుకుంటున్నానండి మామిడికాయని. ఒకవేళ మీకు ఈ తురిమేది కానీ ఆ కొబ్బరి చేయడం కష్టం అనిపిస్తే ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నా పర్వాలేదన్నమాట. నేను ఫస్ట్ ఈ మామిడికాయ అంతా ఇలా చక్క నీట్గా తురిమేసి పక్కన తీసుకున్నాను. కొబ్బరి తురుము ఇది నాది కొంచెం ఎప్పటిదోనండి, ఎన్నేళ్ళైనా ఇలాగే ఉందన్నమాట, పాడవకుండా. ఇలా ఎక్కడైనా ఇది ఫిక్స్ అయిపోతుంది అనమాట. ప్రాపర్ నేలగా ఉండే దగ్గరైతే క్లాత్ మీద వాటి మీద ఫిక్స్ అవ్వదు ఇది. సో ఇలా చేసేసుకుని చక్కగా నెమ్మదిగా 2 కొబ్బరి చిప్పల్ని కోరుకున్నాను అనమాట. ఒకవేళ మీరు ఇదంతా పగలగొట్టి చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో వేసి ఆ ప్రొసీజర్ కన్నా ఒకవేళ కోరం ఉంటే మాత్రం ఇది కోరుకుంటేనే సులువు. ఎందుకంటే రోట్లో చేసేటట్టయితే మీకు ఈజీగా మామిడికాయతో కలిసిపోయేలా ఇలా చక్కగా తురుము తురుముగా చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ ముక్కలుగా ఉంటే మీకు ఇబ్బంది అవుతుంది. మొత్తం తురిమేశాక ఇలాంటి చిన్న చిన్న లాస్ట్లోవి కొబ్బరి చిప్పల్లో ఉన్నవి ఇంకా అది వేయద్దండి, అది పక్కన పెట్టేసుకుంటే పచ్చడంతా చక్కగా తెల్లగా చూడడానికి బాగుంటుంది అనమాట. కొబ్బరంతా కూడాను గట్టిగా కూడా ఉండదు, మెత్తటి తురుము కాబట్టి ఎటువంటి పళ్ళకి హాని కూడా చేయదు. ఇలా చక్కగా 2 కొబ్బరి చిప్పలు నీట్గా కోరుకుని పక్కన పెట్టేసుకున్నాను నేను. ఈ మామిడి కోరు తీసుకున్న ప్లేట్లోనే ఈ కొబ్బరి కూడా చక్కగా నీట్గా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి తురుము అండి ఎందులో అయినా కలిసిపోతుంది. ఇలా ఒకవేళ చక్కగా తురుముకుని పెట్టేసుకున్నామంటే ఒక 5-6 రోజులు చక్కగా పాడవకుండా కంటైనర్లో పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో కూడా ఉంటుందన్నమాట. ఇది కడగడానికి కూడా ఇది డిష్ వాషర్ ఫ్రెండ్లీ కాబట్టి ఇలాంటివి మనం చేత్తో తోమే కన్నా డిష్ వాషర్లు వేస్తే కూడా చాలా నీట్గా ఉంటాయి. బట్ ఎన్ని కొత్త కొత్త ఆధునిక పరికరాలు వచ్చినా రోలు రోకలి ఫుడ్ మాత్రం ఆ రుచిని ఇంకా ఏవి అంత బాగా అయితే చేయలేవు అనమాట. ఇప్పటికీ టైం దొరికిందంటే మాత్రం రోట్లో చేసిన పచ్చడే రుచి.
వీటికండి పోపు సామాన్లు అనమాట. ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఫస్ట్ వచ్చేసి చిన్న మూకుడు పెట్టుకొని ఆ మూకుడు కాగాక చక్కగా నూనె పోసేసుకోండి. అందులో కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. వీటికి ఎస్పెషల్లీ నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనెనే బాగుంటాయండి. వేరే ఆయిల్స్ టేస్ట్ తెలియవన్నమాట. నేను 10 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. నేను ఇప్పుడు 2 కొబ్బరి చిప్పల తురుము కదా, అందుకని దానికి కొంచెం ఆవాలు, ఆ తర్వాత వీటికి కొంచెం మినప్పప్పు, ఆ తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు. ఇవన్నీ రోట్లో దంచడం వల్ల పేస్ట్ అవ్వండి, భలే రుచిగా తగులుతూ ఉంటాయన్నమాట. జీలకర్ర, ఇవన్నీ వేసి చక్కగా వేయించేసుకుని ప్రాపర్గా వేగిన తర్వాత ఆవాలు కూడా పూర్తిగా వేగేలా వేయించుకోండి, లేకపోతే ఆవాలు చేదు అనిపిస్తాయి. సో ఇదంతా నీట్గా వేయించేసుకొని ఈ వేపు రావాలండి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటాయండి, ఇంకా అదనపు టేస్ట్ వస్తుందన్నమాట. నేను తుంచి వేసాను 2 పచ్చిమిర్చి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు చక్కగా కడిగి పెట్టేసుకోండి. పక్కన కరివేపాకు వేసేసుకుని ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ వేసేసుకుంటే మంచి ఘుమఘుమలాడుతూ బాగుంటుందన్నమాట పోపు. వెల్లుల్లి, ఉల్లి, మసాలాలు ఏమి వాడం కాబట్టి ఈ పోపుతోనే మొత్తం పచ్చడికి రుచి వచ్చేస్తుందండి. ఇగోండి మినపప్పు ఇవి ఇంతగా వేగితే చక్కటి కమ్మటి వాసన వస్తూ ఇల్లంతా గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట పోపు వేసినప్పుడు. ఇలా ఇంతవరకు వేగాక ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్న రోట్లో మనం చక్కగా వేయించుకున్న ఈ పోపంతా వేసేసేయండి. ఆ నూనె మనం లాస్ట్కి కలుపుకుందాం అండి. పోపుది పై పైన అవన్నీ వేసేసేయండి. ఒక 4-5 గింజలు ఆవాలు, మినప్పప్పు ఉన్నా పర్వాలేదు, లాస్ట్కి అవి వేసుకోవచ్చు. ఈ ఆయిల్ని పక్కన పెట్టేసుకోండి ఇలాగా. ఇందులో దీనికి రుచికి సరిపడా ఉప్పు అనమాట. మన మామిడికాయ పులుపు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కదండి, అందుకని వీటికి 2 స్పూన్స్ వరకు పడుతుంది. మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. పసుపు వేసుకుని చక్కగా నెమ్మదిగా దంచుకోండి. స్టార్టింగ్లో కొంచెం నెమ్మదిగా దంచుకున్నారంటే తర్వాత మీద చిందకుండా ఉంటుందన్నమాట. ఇలా నెమ్మది నెమ్మదిగా దంచుకుంటూ ప్రాపర్గా, మరీ పేస్ట్ అవ్వక్కర్లేదండి, బాగుంటుంది. మీరు అవన్నీ రోట్లో వేసే ముందర కొంచెం కొత్తిమీర చక్కగా కడిగి సన్నగా తరిగేసేసి పక్కన ఉంచుకోండి. మనం రోట్లో చేసేటప్పుడు కొంచెం నలిగాక కొత్తిమీర ఇప్పుడే వేసేసుకుంటాం అనమాట. అదే మిక్సీలో అయితే కనుక పచ్చడంతా అయిపోయాక లాస్ట్కి వేసుకుంటాం. ఇంత మాత్రం నలిగితే సరిపోతుందండి. అప్పుడు మనం చక్కగా తరుక్కున్న కొత్తిమీర అంతా ఈ పోపులో వేసేసి ఒకసారి దంచేసుకుంటే ఆ పోపుకంతా కూడా ఈ కొత్తిమీర ఫ్లేవర్ పడుతుందన్నమాట, బాగుంటుంది. మిక్సీలో ఏంటంటే ఏ పచ్చడో తెలియదు, మొత్తం పేస్ట్ అయిపోతుంది కాబట్టి కొత్తిమీర కూడా వాటితో పాటు మరీ పేస్ట్ అవుతుంది కాబట్టి ఇలా దీంట్లో మాత్రం ఇలా ముందేసుకుంటాం అన్నమాట. ఆ తర్వాత మనం చక్కగా తురిమి ఉంచుకున్న మామిడి కూర వేసేసేయండి. అప్పుడు ఈ పుల్లటి మామిడి కూరు ఆ పోపుకంతా అంటే చక్కగా టేస్ట్గా బాగుంటుంది అనమాట. ముందు కొబ్బరి వేయద్దు, మామిడి కూర వేసేసుకోండి ఫస్ట్. ఇలా చక్కగా కలుపుకుంటూ మధ్య మధ్యలో దంచుకుంటూ చేసుకుంటే నెమ్మదిగా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇగోండి ఇలా వేసుకుని నెమ్మదిగా దంచేసుకుని ఇదంతా చక్కగా ఇంతవరకు నలిగితే సరిపోతుందండి. అప్పుడు మనం మెత్తగా సన్నగా తురిమి పెట్టుకున్నాం కదండి కొబ్బరంతా, మీ రోలు సైజ్ పట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుంటూ ఉండండి. కొంచెం నెమ్మదిగా పొందిగ్గా చేసుకుంటే కింద మీద అవ్వకుండా ఉంటుంది. బట్ కొంచెం పడ్డ పర్వాలేదు అనుకోండి. స్పూన్తో నెమ్మదిగా, స్పూన్తో కానీ చేత్తో కానీ నెమ్మదిగా చక్కగా కలుపుకుంటూ దంచేసుకోండి మొత్తం. స్పూన్ కన్నా చేత్తో అనేది అయితేనే చాలా కంఫర్టబుల్గా చక్కగా హాయిగా దంచుకోవచ్చండి, నీట్గా కూడా వస్తుందన్నమాట. స్టార్టింగ్లో కొంచెము ఈ స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తో దంచేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కొబ్బరంతా వేసేసుకుని చక్కగాను ఇలా దంచేసేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకుని దంచారంటే చాలా బాగుంటుంది. పూర్వకాలం ఇదంతా దంచాక ఈ రోట్లోనే కొంచెం అన్నం కలిపేసేసి పక్కకు తీసేసుకుని ముద్దలు పెట్టేసేవాళ్ళు అనమాట. ఇలా తింటే ఇందులో తింటే ఎంగిల్ అనేసి ముట్టుకోనివ్వరు పెద్దవాళ్ళు వేటిని కూడాను. ఇలా చక్కగా అంతా కలగలియ నూరేసేసుకొని చక్కగా పచ్చడంతా అయిపోయాక అప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. చూడటానికే రుచిగా ఉంటుందండి పచ్చడి అండి. నేను తీసాక చెప్తున్నాను కదండి, అద్భుతంగా ఉందన్నమాట ఈ పచ్చడి, అసలు చాలా టేస్టీగా ఉండింది. ఇదంతా చక్కగా ఒక బౌల్లో తీసేసుకుని ఆ తర్వాత ఈ రోల్ అంతా చక్కగా మళ్ళీ శుభ్రంగా కడిగేసుకుని చక్కగా ఆరాక ఒక ప్రాపర్గా ఒక క్లాత్ అంతా ఈ రోటి మీద కప్పేసేసి పక్కన పెట్టుకున్నారంటే రోల్ అలాగే శుభ్రంగా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వాడుకోవడానికి దాని మీద ఏమి పాకవు, చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా అంత చక్కగా బౌల్లో తీసేసుకోండి. అంతా తీసేసుకున్న తర్వాత మనం ఇంతకు ముందు కొంచెం పోపులో నూనె మిగిలిపోయింది కదండి, అందులో మనం మొత్తం ఇందులో వేసుకోలేదు కదా. ఒకవేళ కనుక ఫ్రెష్ అనుకోండి, మీరు తీసుకున్న మామిడి కూరు అది అయితే గనక బాగా వస్తుంది పచ్చడి. కొంచెం మీకు 2-3 రోజులు అయిపోయాయి అనుకోండి, కొబ్బరి చిప్పలు ఫ్రెష్నెస్ ఉంటుంది, అప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి దాంట్లో, ఇంకా బాగుంటుంది. ఎస్పెషల్లీ నువ్వుల నూనె వాడడానికి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. మనం నువ్వులు తింటే విపరీతమైన కాల్షియం కాబట్టి రోజు నువ్వులు తీసుకోలేకపోయినా నువ్వుల నూనె వాడామంటే ఒళ్ళు చాలా గట్టి అన్నమాట. ఇగోండి ఇలా చక్కగా ఈ పోపులో మిగిలిన నూనెంతా కూడా ఇందులో వేసేసి చక్కగా కలిపేసేసుకోండి. అంతేనండి, రుచికరమైన మామిడికాయ కొబ్బరి పచ్చడి తయారైపోయిందండి. ఆరోగ్యానికి రుచికి అద్భుతమైన ఈ పచ్చడి మీరు తయారు చేసి ఎలా ఉందో తెలియచేయండి.